హాయ్, హలో, నమస్తే, welcome back to our YouTube channel explore with Silpa. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇక ఈరోజైతే మన వ్లాగ్ వచ్చేసి Fathersday రోజు, అంటే లాస్ట్ సండే అనమాట. సండే అయితే మా వారు మీకు అందరికీ Fathersday special biryani మేళాకి తీసుకెళ్తానని ఫేస్బుక్లో చూశాడంట అడ్వర్టైజ్మెంట్. ఇంకా ఈరోజు ఎట్లయినా సరే బిర్యానీ మేళాకి వెళ్ళాల్సిందే అని చెప్పేసి ముందుగానే <laughs> రిజర్వ్ చేశారనమాట. ఇది వచ్చేసి ఈస్ట్ టామ్లో అనమాట. ఇంకా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అట్లీస్ట్ నాకైతే ముందే హోప్స్ ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఆ బిర్యానీ మేళ నచ్చదు అని చెప్పేసి, కనీసం టెంపుల్కైనా వెళ్తే కొంచెం హ్యాపీ అనిపిస్తుంది అట్లీస్ట్ వెళ్ళినందుకు అని చెప్పేసి. ఇంకా టైం అయిపోయింది, ఇంకా వేరే టెంపుల్కి వెళ్దామంటే అంటే లేచిన తర్వాత చెప్పారు. అంతకు ముందు రోజే చెప్పారు, కానీ నేను ఊరికే కామెడీ కన్నారులే అనుకున్నాను, అంటే అంతకుముందు వారమే వెళ్ళాం కదా అనేసి. కానీ నిజంగానే తీసుకెళ్లారనమాట. లేట్గా చెప్పేసరికి లేట్గా రెడీ అయిపోయినాము. ఇంకా ఈరోజైతే ఇంకా అర్చన కూడా చేయించలేదు. వచ్చేసరికి క్లోజ్ చేశారనమాట అర్చన ప్లేస్. అంటే 2 o'clockకి క్లోజ్ అనేసి 1:30కి వచ్చాము. టెంకాయ అవన్నీ అర్చన చేసేది క్లోజ్ చేశారనమాట. ఇంకా జస్ట్ దర్శనం చేసుకొని దండం పెట్టుకొని వచ్చేసాము. ఇప్పుడైతే ఇంకా బిర్యానీ మేళాకి వెళ్తున్నాము. చూడండి, అన్నీ కొంచెం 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 టేస్ట్ కోసం పెట్టినట్లు పెట్టినారనమాట. ఏవేవో 9 రకాల బిర్యానీలు. నేనైతే గుడికి వెళ్ళేదని మా పాపకి డ్రెస్ వేసున్నాను. ఇంకా తర్వాత వెళ్ళిన తర్వాత అక్కడ మారుస్తాను, రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత డ్రెస్ అని చెప్పాను. ఇంకా ఆ డ్రెస్ విప్పుతూ నేను ఆ హడావిడిలో ఉన్నా. వాళ్ళు వెళ్ళడంతో ఆకేసేసి గబ గబ గబాని వచ్చేసి 9 మంది అట్లా పెట్టేసినారనమాట. స్వీట్ వచ్చేసి బ్రెడ్ హల్వా పెట్టారు. ఓన్లీ ఒట్టి ఆయిలేనండి అసలు చెప్పాలంటే. అయితే ఒక్క ముక్క అంటే ఒక్క ముక్క రాలేదండి. జస్ట్ పలావ్ రైస్ తిన్నట్లే ఇంకా అంతే. ఏవేవో రకరకాల పేర్లు పెట్టేసి వాటికి అయితే పెట్టారు. ఇంకా లీవ్ it అండి, నచ్చని దాని గురించి ఎక్కువసేపు చెప్పుకోకూడదు. Fathersday special అని పెట్టారంట. తర్వాత నేను ఇందాక చూపించిన షాప్ వచ్చేసి ఫ్లవర్స్, ఫ్రెష్ ఫ్లవర్స్ ఎవరికైనా కావాలంటే అక్కడ దొరుకుతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడికి వచ్చాము ఫిష్ తీసుకెళ్దామని. ఆ ఫిష్ కూడా బాగాలేదు అసలు. అంటే వాళ్ళు కట్ చేస్తామని చెప్పి లోపలికి తీసుకెళ్లారంట. లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకెళ్తే బాగుంది, అందుకే మళ్ళీ ఇక్కడ మన ఫిష్లు దొరుకుతాయని వచ్చాము అనుకున్నాము. సరే అని చెప్పి తీసుకుంటే లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదో చేంజ్ చేసినట్లున్నారు అన్నారు. ఇంకా అదనమాట, అది కూడా ఫెయిల్ అయిపోయింది. అసలు వచ్చిన పని ఒక్కటి కూడా కాలేదు.
వేస్ట్ అనిపించింది. దాదాపుగా 1 అవర్ అస్సలు సాటిస్ఫాక్షన్ లేదనమాట. గుడికి వెళ్తే అర్చన చేయించుకోలేదు, బిర్యానీ మేళ వెళ్తే అస్సలు నచ్చలేదు. ఫిష్ తీసుకుంటే అది కూడా నెక్స్ట్ డే కర్రీ చేస్తే అస్సలు బాగాలేదనమాట. ఇట్లా అన్నీ ఫెయిల్ అయినాయి. వెళ్ళిన టైం బాగాలేదో లేకుంటే ఎందుకో. సరే, ఇంకెందుకండి దాని గురించి వేస్ట్ మాట్లాడము. మీరైనా చెక్ చేసుకోండి ఎప్పుడైనా కూడా. అంటే చాలామంది ఇట్లా చేస్తూ ఉన్నారనమాట. అదనమాట. ఇవన్నీ వచ్చేసి ఈస్ట్ డ్యామ్ రోడ్స్ అనమాట. అంటే రిటర్న్ వెళ్ళేటప్పుడు జస్ట్ మీకు ఒక ఐడియా ఉంటుంది చూస్తే అని చెప్పి. అన్నీ అట్టపెట్టెల్లాగా ఉంటాయి ఇల్లు చెప్పాలంటే. మళ్ళీ దాంట్లో రెండు రెండు హౌజులు అట్లా ఉంటాయన్నమాట. మీకు డబుల్ బెడ్రూమే అని చెప్తారు. జస్ట్ మంచం పట్టే అంత రూమ్ పెట్టేసి దాన్ని డబుల్ బెడ్రూమ్ అంటారు. 4 గోడలు కట్టి అంతే, అది ఒక ఇల్లు అనమాట. అంటే ఇంక అన్నీ మనమే చేసుకోవాలి, లోపల అన్నీ సెట్ చేసుకోవాలంటే అన్నీ మళ్ళీ రెడీమేడ్ కొనుక్కొని, ఏవి కూడా వార్డ్రోబ్స్ కానీ ఏవైనా కూడా అన్నీ రెడీమేడ్స్ కొనుక్కోవాల్సిందే. ఇవన్నీ అటాచ్డ్ హౌసులే అనమాట. సెమీ డిటాచ్డ్ తక్కువే ఉన్నట్లున్నాయి ఇక్కడ అయితే. అట్లీస్ట్ సెమీ డిటాచ్డ్ అన్న అయితే బెస్ట్. కార్నర్స్ ఒకటే సెమీ డిటాచ్డ్. అంటే హౌస్కి హౌస్కి గ్యాప్ చూడండి అస్సలు ఉండదన్నమాట. అన్నీ ఒకే లైన్లో ఒకే వేలో ఉంటాయి. అదేంటో ఒక స్ట్రీట్కి వెళ్ళామంటే ఆ రోడ్లో ఉన్న ఇల్లులన్నీ అదే టైప్ అనమాట. అది రూల్ అంట. ఇంకా ట్రాఫిక్ కూడా ఫుల్గానే ఉంది ఫాదర్స్ డే కాబట్టి. వచ్చేటప్పుడు అయితే అట్లీస్ట్ రిటర్న్ వెళ్ళేటప్పుడు 40 మినిట్స్లో వెళ్ళాం. వచ్చేటప్పుడు అయితే 1.5 అవర్ పట్టింది. ఫుల్ ట్రాఫిక్ అనమాట. అందులో ఒక యాక్సిడెంట్ అయ్యింది. కార్ అయితే చిత్తు చిత్తు అయిపోయింది అనమాట. అసలు చూస్తే భయంకరంగా ఉండింది. దానిలో బతికారో లేదో కూడా తెలీదు. ఇది అసలు హైవేలో ఏం కొట్టారో కూడా తెలియదు కానీ నేను చూడలేదనమాట. తర్వాత ఎందుకు ఇంత ట్రాఫిక్ ఉందని తర్వాత చూసిన తర్వాత దగ్గరికి రీచ్ అయిపోయిన తర్వాత అర్థమైంది. ఫుల్ అసలు ఫ్రంట్ అయితే మొత్తము స్మాష్ అయిపోయిందనమాట. అంత ఎక్కువ యాక్సిడెంట్ అంటే అంత స్పీడ్ కదండి హైవేలో, అందువల్ల సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకే కార్ అనమాట. ఎక్కడ ఏం కొట్టింది కానీ అర్థం కాలేదు. ఇప్పుడు ఏదన్నా కొట్టేసన్నా ఉంటే 2 కార్లన్నా యాక్సిడెంట్ అయి ఉంటే 2 కార్లు ఉంటే మనకు అర్థమవుతుంది. కానీ ఇది దేనికి పోయి కొట్టుకునిందో కూడా తెలీదు. హైవేలో నార్మల్ రోడ్లో అట్లుంటాయి జనాలు. ఇంకా మొత్తం అంబులెన్స్ పోలీసులు అన్నీ వచ్చి ఒక రోడ్డు వచ్చేసి బ్లాక్ చేశారనమాట. అందువల్ల హైవే వచ్చేసి బ్లాక్ అయిపోయి రేట్ మేము బయలుదేరిన టైంకి ఇంకా బాగా లేట్ అయిపోయింది. 1.5 అవర్ పైన పట్టింది.
ఇప్పుడైతే ఇంకా వెళ్ళిపోతున్నాము. సరే మీకు అట్లీస్ట్ ఇక్కడ హౌజెస్ కొంచెం రోడ్ జర్నీ అయినా చూపిద్దామని చెప్పి కొంచెం కొంచెం తీసానమాట. అంటే ఓన్లీ ఈస్ట్ హ్యామ్ వరకే తీసాను. ఈస్ట్ హ్యామ్ నుంచి బార్కింగ్ లైన్ అనమాట ఇదంతా. నెక్స్ట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే మనము రోడ్లో కలిసిపోతాము. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా హైవే వచ్చేసి ఇల్ఫోర్డ్ హైవే వెళ్ళాం కదా, ఇంకా సేమ్ అలానే ఉంటుంది మొత్తం. ఎక్కడ చూసినా ఇంకా చెట్లే రోడ్లో అంతా వచ్చేసి. మాకు అక్కడ కబడ్డీ టోర్నమెంట్స్ జరుగుతున్నాయి. ఇంకా ప్లాన్స్ చేయాలా చేసుకోవచ్చు, కానీ ఎందుకంటే ఎవ్రీ వీక్ బయట వెళ్ళాలంటే టూ మచ్ అనమాట. బాగా ఎక్స్పెన్సివ్ అవుతుంది. అందులో ఫ్యామిలీస్ వెళ్ళాలంటే ఇంకా కష్టము, ఒక్కరైతే ఏం కాదు కానీ. సో ఎవ్రీ వీక్ బయట వెళ్ళాలంటే కష్టం కాబట్టి పార్కుకి తీసుకెళ్దాం అనుకున్నాం పిల్లల్ని. కానీ మా వారు ఫాదర్స్ డే అని ఈ స్పెషల్స్ చేసినారు. అదనమాట. ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు బిర్యానీ మేళ వెళ్ళుంటే మీ ఎక్స్పీరియన్స్ అయితే చెప్పండి. బాగా సిక్ అయిపోయినారు. వస్తా వస్తా ఐప్యాడ్ కూడా తెచ్చుకున్నారు. కాకపోతే ఛార్జింగ్ అయిపోయిందంట. ఇంకా కారు ఎక్కితే సిక్ అయిపోతున్నారు. అట్లీస్ట్ అట్లా అయినా డైవర్ట్ అవుతారని నేను వదిలేసా, కానీ ఛార్జింగ్ అయిపోయిందంట. వస్తూ వస్తూ ఇవైతే కొనుక్కొచ్చుకున్నారు ఫ్యాన్స్. సమ్మర్ అయితే స్టార్ట్ అయింది కానీ మరీ చాలా ఎక్కువగా ఉంది సమ్మర్ అయితే. ఇంక ఇంటికి వెళ్ళేసి కాసేపు ఫ్రెష్ అయ్యి ఇంకా టీ తాగేసి మా ఇంటి దగ్గర అయితే ఇది కబడ్డీ టోర్నమెంట్ జరుగుతుందనమాట. అందుకే ఇక్కడికి వచ్చాం. కానీ మీకు చూపిద్దామంటే మొత్తం జనాలే ఫుల్. అది మెన్స్ ఉన్నారనమాట. మొత్తం మెన్స్ ఉండడం వల్ల దగ్గరికి వెళ్ళలేకపోయినాం. చూడండి అందరూ మెన్సే. టికెట్ వచ్చేసి 10 పౌండ్స్ ఏమో మార్నింగ్ అయితే, 10 to 6 ఏమో ఉంది ఇది. సో ఇంకా అందరూ మెన్స్ ఉన్నారని చెప్పి అక్కడ అసలు ప్లేస్ కూడా లేదు. అందరూ టికెట్స్, అందులో ఫైనల్స్ అనమాట. ఇంక ఇక్కడైతే జిలేబీలు సెల్ చేస్తున్నారు. ఇంకా అందుకే వెళ్ళి తీసుకున్నాను. షాప్లో సర్లే ఏదో ఫ్రెష్గా చేసి ఇస్తున్నారు కదా అని చెప్పి తెచ్చినాను అనమాట. హాఫ్ కేజీ వచ్చి 6 పౌండ్స్. వీళ్ళు మనలాగా కానట్లుంది, ఇదేదో ఫ్లేవరు అంటే రైస్ కానట్లుంది. అప్పటికప్పుడు తినేదానికి క్రిస్పీగా బాగుంది కానీ అయితే టూ మచ్ స్వీట్ గొంతులో మనకి అంటే ఆ స్పీడ్లో ఎక్కువగా ప్రతి ఒక్కరూ కొనుక్కొని పోతున్నారనమాట. అసలు ఎంత ఫుల్ గ్యాప్ ఉందో. నేను అందరు అయిపోయినాక వెళ్ళాను.
దానివల్లేమో నాకు బాగా అర్థమైంది. టూ మచ్ ఆయిల్ పడిపోతుంది కదా మనం వాళ్ళు తీసి వేసేటప్పుడు ఎక్కువ ఆయిల్ అంతా, ఎక్కువ జీరా కూడా బాగా పీలుస్తుంది. అప్పటికప్పుడు తినేదానికి క్రిస్పీగా బాగుంది, కానీ తర్వాత స్టోర్ చేసేసరికి ఏమో సాఫ్ట్గా అయిపోయింది. ఇంకా అంత నచ్చలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా వాళ్ళు ఫాదర్స్ డే గిఫ్ట్ అయితే ఇస్తున్నారు. మా అమ్మాయి అయితే ఇంకా కళ్ళు మూసుకోమని చెప్పి సర్ప్రైజ్ అని చెప్పి గిఫ్ట్ అయితే ఇచ్చిందనమాట. ఇదేంటంటే కార్ వాక్యూమ్ క్లీనరు. నేను అంతకు ముందు రోజే వచ్చిందనమాట. నేను నార్మల్గా అవసరం అని చెప్పి ఆర్డర్ పెట్టున్నాను. సో కానీ మా వారికి చెప్పలేదు. అంటే నేను సర్ప్రైజ్ అనేం కాదు, నార్మల్గానే చెప్పలేదన్నమాట. అదొచ్చేసి నాకు తర్వాత థాట్ వచ్చింది, అది పక్కనే పెట్టేసి ఉన్నాను చెప్పకుండా. ఇంకా ఫాదర్స్ డే కదా, అట్లీస్ట్ అది ఇప్పిస్తే తన ఐటమే కదా అని చెప్పి గుర్తుంటుంది అట్లీస్ట్ అని చెప్పి అదొక ఐడియా వచ్చింది. అది అందువల్ల ముందు రోజు ఓపెన్ చేసాను. నేను ఓపెన్ చేస్తుంటే మా అమ్మాయి వచ్చి ఇంకా నేను కూడా చేస్తాను అని చెప్పి వాళ్ళకి బాక్సులన్నీ ఓపెన్ చేయాలంటే భలే ఇంట్రెస్ట్. కాకపోతే అన్నీ పెరికి పెరికి పడేస్తారు. అది ఏదో కూడా చెక్ చేయలేరు అనమాట, అసలు మనకి తెలియదు కదా. కానీ ఈ అమెజాన్ బాక్సులు మనకి సీల్ చేసి అయితే రావట్లేదండి. అన్నీ ఇట్లా ఓపెన్ చేసి వస్తున్నాయి. ఎవరన్నా తీసుకొని రిటర్న్ పెట్టినవి అట్లానే పంపిస్తున్నారో, లేకపోతే చెక్ చేయడానికి ఓపెన్ చేసి అట్లానే పెట్టిస్తున్నారో తెలియదు. కానీ ఇట్లా కూడా ఇప్పుడైతే జరుగుతున్నాయని వింటున్నాము. కానీ ఏం చేయలేం. స్టిల్ అయితే యూస్ చేయలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ నార్మల్గా క్లీన్ చేసేసాను. సో ఇంకా నీట్ అవ్వలేదు, ఎక్కువ మెస్ అయిపోయి ఉన్నింది కారు రీసెంట్గా. పిల్లలు జర్నీస్ చేసేటప్పుడు అవి ఇవి తింటూ అన్నీ పడేస్తున్నారు. నార్మల్గా క్లీన్ చేయాలంటే కొంచెం కష్టమే కదా, నీట్గా కూడా కాదనమాట. అందుకే ఇదైతే రీఛార్జబుల్ వాక్యూమ్ క్లీనర్ అయితే తీసుకున్నా. దీనికి చాలా సెట్సే వచ్చాయి, డిఫరెంట్ డిఫరెంట్. మనము సీట్స్లో క్లీన్ చేయడానికి, అంటే కార్లో కింద సీట్ కింద ఫ్లోర్స్ ఉంటాయి కదా, కార్లు పెట్టుకునేది, ఆ ఫ్లోర్ క్లీన్ చేయడానికి, కార్లో ఫ్రంట్ వచ్చేసి పైన ఏసీవి ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసుకోవడానికి అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చారనమాట. బాగుంది, మంచిగానే అనిపించింది. కాకపోతే స్టిల్ యూజ్ చేయలేదు. సో ఆల్రెడీ నేను రీసెంట్గానే క్లీన్ చేసా, కొంచెం మంచిగానే ఉంది. సో ఇంకా యూజ్ చేశాక నేనైతే ఎలా ఉంది అని చెప్పి కూడా నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇదండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మంచి మంచి వీడియోస్ తీయడానికి నాకు సపోర్ట్ అనిపిస్తుంది. Thank you so much. See you next video. Bye.